Vidadala రజనీపై విజిలెన్స్ నివేదిక సంచలనం సృష్టిస్తోంది. క్వారీ యజమానుల నుండి 2 కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నట్లు నిర్ధారణ చేస్తూ నివేదిక ఇచ్చింది విజిలెన్స్. కేసులు పెట్టాలని సిఫార్సు చేసింది కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్. YCP లో ముఖ్య నేతలను మించిన మహిళా నేతల అవినీతి బట్టబయలవుతోందా? ఇప్పుడు విజిలెన్స్ నివేదికపై ప్రభుత్వం ఏ మేరకు చర్యలు తీసుకుంది? డీటెయిల్స్ ఈ స్టోరీలో.
గత YCP ప్రభుత్వ హయాంలో ఏపీలో ముఖ్య నేతలను మించి మహిళా నేతలు అవినీతికి పాల్పడినట్లు తెలుస్తోంది. తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ ముడుపుల బాగోతం బయటపడడంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి YCP నాయకురాలు మాజీ మంత్రి విడదల రజనీ, ఐపీఎస్ అధికారి పల్లె జాషువా 2,20,00,000 రూపాయలు అక్రమంగా వసూలు చేసినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. దీంతో ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వసూలు చేసిన డబ్బులో 2 కోట్లు నాటి చిలకలూరిపేట ఎమ్మెల్యే విడదల రజనీకి, 10 లక్షలు పల్లె జాషువాకు, మరో 10 లక్షలు రజనీ పిఏ తీసుకున్నట్లు నిర్ధారించినట్లు తెలుస్తోంది. వీరందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, జాషువాపై అఖిల భారత సర్వీసుల నియమావళి ప్రకారం చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సిఫార్సు చేసినట్టు సమాచారం. ఈ మేరకు తాజాగా ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక సమర్పించింది. 2020 సెప్టెంబర్ 4న నాటి Chilakaluripet YCP MLA Vidadala Rajini PA Ramakrishna Sri Lakshmi Balaji stone crusher వద్దకు వెళ్లి ఎమ్మెల్యే పిలుస్తున్నారని వెంటనే రావాలని యజమానులకు హుకుం జారీ చేశారని నివేదికలో పేర్కొన్నారు. దీంతో క్రషర్ యజమానులు ఆమెను కలవగా క్రషర్ కార్యకలాపాలు కొనసాగాలంటే తనకు 5 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు నివేదికలో పొందుపరిచారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. తర్వాత కొన్నాళ్లకే నాటి గుంటూరు జిల్లా రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా ఉన్న పల్లె జాషువా క్రషర్లో తనిఖీలు చేశారు. అనేక అవకతవకలున్నాయని 50 కోట్లు జరిమానా చెల్లించాలని యజమానులను బెదిరించినట్టు విజిలెన్స్ నివేదికలో అర్థమవుతోంది. కొన్నాళ్ల తర్వాత పల్లె జాషువా యజమానులకు ఫోన్ చేసి ఎమ్మెల్యే చెప్పినట్లు చేస్తారా లేదా 50 కోట్లు జరిమానా విధించి క్రషర్ సీజ్ చేయమంటారా అని బెదిరించినట్లు తెలుస్తోంది. దీంతో కొద్ది రోజుల తర్వాత క్రషర్ యజమానులకు తన కార్యాలయానికి పిలిపించుకుని త్వరగా సెటిల్ చేసుకోవాలని హెచ్చరించారని యజమానులు విజిలెన్స్ అధికారులకు వివరించారు.
జాషువా నుంచి ఒత్తిడి పెరుగుతుండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులు డబ్బులు చెల్లించాల్సి వచ్చింది. విడదల రజనీకి 2 కోట్లు, జాషువాకు 10 లక్షలు, రజనీ పిఏకు 10 లక్షలు చెల్లించారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే క్రిమినల్ కేసులు పెడతామని, వ్యాపారం మూయించేస్తామని వారిని బెదిరించారు. ఇది అధికార దుర్వినియోగమే, బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అని విజిలెన్స్ విభాగం తన నివేదికలో సిఫార్సు చేసింది. దీంతో మాజీ మంత్రి విడదల రజనీ అడ్డంగా దొరికిపోయిందని తెలుస్తోంది. YCP హయాంలో జరిగిన అవకతవకలు, అవినీతి కార్యక్రమాలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. దీంతో ఒక్కొక్కటి బయటికి వస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈ క్రమంలోనే విడదల రజనీ ముడుపుల బాగోతం బయటికి వచ్చిందని చెబుతున్నారు. చాలా తక్కువ కాలంలో చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రి పదవి కూడా చేపట్టారు విడదల రజనీ. గత ఎన్నికల్లో విడదల రజనీకి చిలకలూరిపేట నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు జగన్. గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయించారు. అయినా ఆమె ఓటమి చెందారు. తెలంగాణకు చెందిన రజనీ చిలకలూరిపేట సమీపంలోని పురుషోత్తమపట్నానికి చెందిన వ్యాపారవేత్తను వివాహమాడడంతో మకాం చిలకలూరిపేటకు మార్చి రాజకీయాల్లోకి ప్రవేశించారు. మొదట్లో TDP లో చేరిన రజనీ 2019 ఎన్నికల నాటికి YCP లో చేరారు. చేరిన వెంటనే చిలకలూరిపేట టికెట్ ఇచ్చారు జగన్. మొదటిసారి పోటీ చేసి విజయం సాధించడంతో పాటు మంత్రి పదవి కూడా చేపట్టారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలకు చెందిన నేతలపై విరుచుకుపడేవారు. ఎమ్మెల్యేగా ఉండగా పలు ఆరోపణలు వచ్చాయి. దీంతో మరోసారి చిలకలూరిపేట టికెట్ ఇవ్వడానికి పార్టీ నిరాకరించిందని అప్పట్లో టాక్ వినబడింది. తాజాగా విజిలెన్స్ నివేదికలో రజనీ ముడుపుల వ్యవహారం బయటపడడంతో ఇప్పుడు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోనుందనేది సర్వత్రా చర్చ జరుగుతోంది.